హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్‌కి స్వాగతం, సుస్వాగతం. సినిమా లవర్స్ కోసం, టాలీవుడ్ అప్‌డేట్స్ కోసం, ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మీరు సరైన చోటుకి వచ్చారు. మీకు లేటెస్ట్ మూవీ న్యూస్, రివ్యూలు, గ్లింప్స్, బ్రేక్ డౌన్స్, ఇంకా చాలా ఎంటర్‌టైన్‌మెంట్స్ ఇక్కడ దొరుకుతుంది. అందుకే వీడియో మొదలయ్యే ముందు మా ఛానల్ సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సరే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అక్కినేని అఖిల్ లేటెస్ట్ మూవీ లెనిన్ టైటిల్ గ్లింప్స్ గురించి. ఈ గ్లింప్స్ ఈరోజు అంటే ఏప్రిల్ ఎనిమిది అఖిల్ బర్త్‌డే సందర్భంగా ఈరోజు రిలీజ్ అయింది. ఈ ఒక్క నిమిషం గ్లింప్స్ చూస్తేనే అఖిల్ ఫ్యాన్స్‌కి గూస్ బంప్స్ రాకుండా ఉండవు. ఇది అఖిల్ కెరీర్‌లో ఒక టర్నింగ్ పాయింట్ అవుతుందా? ఈ గ్లింప్స్‌లో ఏముంది? దీని స్పెషాలిటీ ఏంటి? అన్నీ ఒక్కొక్కటిగా బ్రేక్ డౌన్ చేసి చూసేద్దాం. రెడీనా మరి? So let's go. ముందుగా ఈ గ్లింప్స్ ఓపెనింగ్ సీన్‌తోని మనల్ని ఒక ఎపిక్ వరల్డ్‌లోకి తీసుకెళ్తుంది. గ్లింప్స్ స్టార్ట్ అవుతూనే ఒక గ్రాండ్ విజువల్ కనిపిస్తుంది. ఆకాశంలో మేఘాలు, భూమిపై ఒక యుద్ధ భూమి లాంటి సీన్. సో ఇది మనకి మహాభారతం క్లైమాక్స్ యుద్ధాన్ని గుర్తు చేస్తుంది. ఈ ఒక్క షాట్‌తోనే డైరెక్టర్ మురళీ కిషోర్ అబ్బూరి సినిమా ఎంత గ్రాండ్‌గా ఉండబోతుందో సిగ్నల్ ఇచ్చేశాడు. అక్కడ నుండి కట్ చేస్తే అఖిల్ ఎంట్రీ సీన్ వస్తుంది. అఖిల్ ఫేస్ కనిపించకుండా ఒక బ్లడీ హ్యాండ్ అతని గట్టి పిడికిల్ని పట్టుకున్నట్టు చూపిస్తారు. ఈ షాట్ చాలా ఇంటెన్స్‌గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడే అఖిల్ కొత్త అవతార్ ఇంట్రొడ్యూస్ చేశారు. అఖిల్ లుక్ గురించి మాట్లాడితే ఇది వరకు చూడని ఒక రస్టిక్ రగడ్ లుక్‌లో ఆయన కనిపిస్తున్నారు. గడ్డం, పొడవాటి జుట్టు, simple shirt and pant. So ఇది అఖిల్‌ని ఒక మాస్ హీరోగా ప్రజెంట్ చేస్తుంది. ఏజెంట్ సినిమాలో అఖిల్ స్టైలిష్ అవతార్ చూసాం, కానీ ఇక్కడ లెనిన్‌లో అతను పూర్తిగా ఊరం మాస్ లుక్‌లోకి మారాడు. సో ఈ ట్రాన్స్‌ఫర్మేషన్ చూస్తే అఖిల్ తన కెరీర్‌లో ఒక సీరియస్ రిస్క్ తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఈ లుక్ అతని ఫ్యాన్స్‌కి ఎంతో ఎక్స్‌పెక్టేషన్ పెంచేస్తుంది. ఇక గ్లింప్స్ డైలాగ్ గురించి చెప్పాలంటే, నాన్న చెప్పాడు, ఒకప్పుడు పుట్టినప్పుడు ఊపిరి ఉండదు, పేరు మాత్రమే ఉంటుంది. సో ఆహ్, ఇలా అఖిల్ రాయలసీమ స్లాంగ్‌లో చెప్తాడు. ఈ ఒక్క డైలాగ్‌తోనే సినిమా స్టోరీలో డెప్త్ ఉంటుందని అర్థమవుతుంది. ఈ డైలాగ్ డెలివరీలో అఖిల్ వాయిస్ మాడ్యులేషన్ అద్భుతంగా ఉంది. సో రాయలసీమ యాసని పర్ఫెక్ట్‌గా పట్టుకున్నారు. ఇది ఇది సినిమా బ్యాక్‌డ్రాప్ రాయలసీమలో ఉంటుందని కూడా హింట్ ఇస్తుంది. అంటే ఈ సినిమా ఒక రూరల్ డ్రామాగా, ఎమోషనల్ యాక్షన్ ఎంటర్‌టైనర్‌గా ఉండబోతుందని అనిపిస్తుంది. సో గ్లింప్స్‌లో శ్రీలీల కూడా కనిపిస్తున్నారు. ఆమె అఖిల్ వెనుక నిలబడి అతన్ని గట్టిగా పట్టుకుని ఆ తర్వాత అతని వైపు గౌరవంగా చూస్తూ ఉంటుంది. సో ఈ సీన్ చూస్తే శ్రీలీల క్యారెక్టర్ సినిమాలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్న అర్థమవుతుంది. ఆమె లుక్ కూడా సింపుల్‌గా రూరల్ టచ్‌తో ఉంటుంది. అఖిల్, శ్రీలీల కెమిస్ట్రీ సినిమాలో ఒక హైలైట్ అవుతుందేమో అనిపిస్తుంది. ఇక గ్లింప్స్ లాస్ట్‌లో వచ్చే ట్యాగ్ లైన్ గురించి మాట్లాడితే, no war is more violent than love అని ఆంగ్లంలో చూపిస్తారు. సో ఈ టీ ఈ ట్యాగ్ లైన్ సినిమా స్టోరీ ఆహ్, లో లవ్ కాన్ఫ్లిక్ట్స్, ఎమోషన్స్ చాలా డీప్‌గా ఉంటాయని సూచిస్తుంది. అంటే ఇది కేవలం యాక్షన్ మూవీ కాదు, ఒక ఎమోషనల్ డ్రామా కూడా అవుతుందని అర్థమవుతుంది. ఈ ట్యాగ్ లైన్ చూస్తే అఖిల్ క్యారెక్టర్ ప్రేమ కోసం ఒక పెద్ద ఫైట్ చేయబోతున్నాడు అనిపిస్తుంది. ఇది ఆడియన్స్‌ని ఎమోషనల్‌గా కనెక్ట్ చేసే ఒక ఎలిమెంట్ కావచ్చు. సో, ఇక మ్యూజిక్ గురించి చెప్పాలంటే తమన్ మామ అబ్బో! ఈ గ్లింప్స్‌కి ఇచ్చిన బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది. ఒక ఎలక్ట్రిఫైయింగ్ టోన్‌తో గ్లింప్స్‌కి ఒక ఎనర్జీ లెవెల్ తీసుకొచ్చాడు. తమన్ సినిమాలకు ఇచ్చే సౌండ్ ట్రాక్ ఎప్పుడు స్పెషల్‌గా ఉంటుంది కదా! సో, 'కిక్', 'రేస్ గుర్రం' సో, ఇలాంటి సినిమాలు చూసాం మనం. సో, 'లెనిన్‌లో' కూడా అతను అదే మ్యూజిక్ రిపీట్ చేస్తాడేమో అనిపిస్తుంది. ఈ బీజీఎం గ్లింప్స్‌ని మరో లెవెల్‌కి తీసుకెళ్ళింది. సినిమాటోగ్రఫీ గురించి చెప్పాలంటే నవీన్ కుమార్ ఈ గ్లింప్స్‌కి అద్భుతమైన విజువల్స్ ఇచ్చాడు. సో, ప్రతి షాట్ చాలా ఆహ్, గ్రిటీగా ఆహ్, ఇంటెన్స్‌గా ఉంటుంది. ఎడిటింగ్‌లో నవీన్ నూలి కట్స్ కూడా చాలా షార్ప్‌గా ఉన్నాయి. సో, ఈ టీమ్ వర్క్ చూస్తే 'లెనిన్' సినిమా ఒక విజువల్ ట్రీట్ అవుతుందని ఫిక్స్ అయిపోవచ్చు. ఇక ప్రొడక్షన్ విషయానికొస్తే ఈ సినిమా అక్కినేని నాగార్జున, అన్నపూర్ణ స్టూడియోస్, నాగవంశీ సితార ఎన్ ఎంటర్‌టైన్‌మెంట్స్ నుంచి నిర్మిస్తున్నారు. సో, వీళ్ళిద్దరూ కలిసి ఈ రెండు ప్రొడక్షన్ హౌస్‌లు తెలుగు సినిమాల్లో టాప్ లెవెల్‌లో ఉన్నాయి. సో, వాళ్ళ కాంబినేషన్‌లో వస్తున్న ఈ సినిమా అంటే ప్రొడక్షన్ వాల్యూస్ అద్భుతంగా ఉంటుందని ఆశించేసుకోవచ్చు. సో, ఈ గ్లింప్స్ చూస్తేనే ఆహ్, అది కనిపిస్తుంది. సో, అఖిల్ గత సినిమా 'ఏజెంట్ ట్వంటీ ట్వంటీ త్రీలో రిలీజ్ అయ్యి ఆశించిన సక్సెస్ అందుకోలేదు. ఆ డిజాస్టర్ తర్వాత అఖిల్ రెండేళ్లు గ్యాప్ తీసుకున్నారు. సో, ఈ సినిమాతో రీ ఎంట్రీ ఇస్తున్నారు. 'ఏజెంట్‌లో' అతను ఒక స్టైలిష్ స్పై రోల్ చేశారు. కానీ స్టోరీ వర్కౌట్ కాలేదు. కానీ 'లెనిన్' గ్లింప్స్ చూస్తే ఇది అఖిల్‌కి ఒక కమ్‌బ్యాక్ మూవీ అవుతుందని ఆహ్, నేను ఆశిస్తున్నాను. సో, ఈ సినిమాతో ఆయన తన కెరీర్‌లో ఒక బ్లాక్ బస్టర్ కొడతాడేమో సో, చూసేయాలి. సో, డైరెక్టర్ మురళీ కిషోర్ అబ్బూరి గురించి చెప్పాలంటే ఈయన 'వినరో భాగ్యము విష్ణు కథ' సినిమాతో డైరెక్టర్‌గా డెబ్యూ చేశారు. ఆహ్, ఆ సినిమా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్‌తో మంచి రివ్యూస్ తెచ్చుకుంది. ఇప్పుడు 'లెనిన్‌తో' ఆయన అఖిల్‌తో కలిసి ఒక పవర్‌ఫుల్ స్టోరీ చెప్పబోతున్నట్టు అనిపిస్తుంది. ఈ కాంబినేషన్ ఎలా వర్కౌట్ అవుతుందో చూడాలి. ఈ గ్లింప్స్ చూసిన తర్వాత సోషల్ మీడియాలో ఫ్యాన్స్ రియాక్షన్ కూడా చూశాను. Akhil fans goose bumps, mass look అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కానీ కొంతమంది మరో మాస్ మసాలా మూవీనా అని సర్కాస్టిక్‌గా కామెంట్ చేస్తున్నారు. సో, ఇది ఒక run of the mill movie కాదని, స్టోరీలో డెప్త్ ఉంటుందని నమ్ముదాం. సో, టోటల్‌గా చూస్తే 'లెనిన్' టైటిల్ గ్లింప్స్ అఖిల్ ఫ్యాన్స్‌కి ఒక పర్ఫెక్ట్ బర్త్‌డే ట్రీట్ అని చెప్పేసుకోవచ్చు. Akhil look, dialogue delivery, Thaman B G M, visuals అన్నీ కలిసి గ్లింప్స్‌ని ఒక ఎక్స్‌ప్లోజివ్ ప్యాకేజ్‌గా మార్చేశాయి. ఈ సినిమా రిలీజ్ అయ్యాక అఖిల్ కెరీర్‌లో ఒక మైల్ స్టోన్ అవుతుందేమో చూడాలి. సో, ఇది ఫ్రెండ్స్ ఆహ్, లెనిన్ టైటిల్ గ్రిమ్స్ ఆహ్, ఆహ్, గ్లింప్స్ తాలూకా బ్రేక్ డౌన్ పూర్తయింది. సో, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దండి. మీ ఒపీనియన్ కమెంట్స్‌లో ఖచ్చితంగా షేర్ చేయండి. సో, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్‌స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్‌ని మాత్రం ప్రెస్ చే ప్రెస్ చేయకుండా ఉండొద్దండి. సో, ఖచ్చితంగా ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా టేక్ కేర్. Bye bye.